ఒక్కసారి హరీష్ రావు గారి కష్టం కాళేశ్వరంలో యాద్ చేస్తారన్న?
అంటే ఆయన ఒకటి రాత్రింబగళ్ళు ఇంజనీర్లు పనిచేశారు మళ్ళీ మూడో షిఫ్ట్లో కూడా. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఒక ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఆదేశిస్తే వాళ్ళు పనిచేయకపోయేవాళ్ళు. మా duty timings 10 to 5 sir, మేము 10 గంటలకు వస్తాం, 5ంటికి పోతామని చెప్పేటోళ్ళు. మీరు ట్రాన్స్ఫర్ చేస్తారా ఏం చేస్తారు మీ ఇష్టం అని చెప్పేటోళ్ళు. ఒకటి ఆ యంగ్ ఇంజనీర్స్ వల్ల తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఉంది. హరీష్ రావు గారు ఒక ఫ్రెండ్లీగా ఉంటాడు, ఒక మినిస్టర్ ఉంటాడు. హరీష్ రావు గారు ఆ ఫ్రెండ్లీగా ఉండడం వల్లనే వాళ్ళు రాత్రి మొదలు కష్టపడ్డారు, నైట్ షిఫ్ట్లలో పనిచేశారు. ప్రపంచంలో ఏ ప్రాజెక్టులో కూడా ఇంజనీర్లు రాత్రి మొదలు పనిచేసిన ఉదాహరణ లేదు. కూలోళ్ళు పనిచేస్తారు కానీ ఇంజనీర్లు పనిచేయరు. అది కేవలం హరీష్ రావు వల్ల సాధ్యమైంది. వాళ్ళ ధైర్యం చెప్పడానికి ఎన్నో రాత్రులు ప్రాజెక్టులలో పడుకున్నాడు ఆయన. ఆయన లేకపోతే అసలు కాళేశ్వరం 3 ఏళ్లలో పూర్తవడం అనేది ఇంపాసిబుల్. హరీష్ రావు గారి గురించి కాళేశ్వరం కంటే గొప్ప పాత్ర ఏంటంటే అసలు టీఆర్ఎస్ పార్టీ లేదమ్మా హరీష్ రావు లేకపోతే. కేసీఆర్ గారు దాని సారథి, ఆయనే పెట్టిండు, అన్నీ పర్వాలేదు. కానీ ఒకడు ఎగ్జిక్యూట్ చేసేవాడు కావాలి కదా. కార్యక్రమాలు నడిపించాలంటే డబ్బులు ఇచ్చేవాడు కావాలి, డబ్బులు తెచ్చేవాడు కావాలి, కార్యకర్తలు అందరితో రాత్రి పగలు మాట్లాడేవాడు కావాలి. హరీష్ రావు గారు నిద్రలేని రాత్రులు ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు. అంటే ఆ రోజుల్లో కేసీఆర్ ఎంబడినది నేను, హరీష్ రావు గారు, మస్తానాచారి, ముందు ఒక సంవత్సరం పాటు ఇనాయ గారు, మేమే కదా ఆయన ఎంబడినది. ఏ కార్యక్రమం చేసినా వీళ్ళు అప్పుడు అమెరికాలో ఉన్నారు. కేటీఆర్ గారు కానీ కవిత కానీ ఇద్దరు అమెరికాలోనే ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా కాలేదు అప్పుడు. 2000 సంవత్సరం కానీ 2001 సంవత్సరం కానీ మొత్తం వెంట ఉన్నది హరీష్ రావు గారు. హరీష్ రావు గారు లేకపోతే ఈ స్థాయికి ఆ పార్టీ ఎదిగేది కూడా కాదు. మరి అటువంటి వ్యక్తిని 2004లో ఎమ్మెల్యే చేయకుండానే ఆయనకు మినిస్టర్ ఇచ్చాడు కేసీఆర్ గారు. ఎంత నమ్మకం ఉంటే ఇవ్వాలి. ఏది ఏమైనా దురదృష్టకరం కవిత వ్యాఖ్యలు. ఆమె ఇప్పటికైనా పార్టీకి వ్యతిరేకంగా, పార్టీలో ఉన్న ముఖ్య నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడడం ఆపేయాలి. మొన్న జగదీష్ రెడ్డి గారి మీద నోరు బారేసుకున్నది, ఇవాళ హరీష్ రావు గారి మీద నోరు బారేసుకున్నది, సంతోష్ రావు గారిని అయితే మొదటి నుంచి వెంటాడుతున్నది. ఇంటి తగాదాను రచ్చకెక్కేయకూడదు.
ఇంటోడు వేలు పెడితే అవతలోడు కాలు పెడతాడన్న.
కాలు పెడతాడు. ఇదేంటంటే లేని కాడ ఈమె కొత్తగా అవినీతి అనే ఆరోపణను పుట్టించడం వల్ల, revanth reddy సిబిఐకి ఇవ్వడం వల్ల కేసీఆర్ ఎంట్రీగా కూడా వీకలేడేవాడు. కానీ కవిత అవినీతి గురించి మాట్లాడడం వల్ల దానికి ఒక సార్థకత వస్తుంది.
ఇప్పుడు ఇండైరెక్ట్గా అవినీతి.
అంటే నిజమే కావచ్చు, ఏమన్నా ఉండదు, కవిత ఎందుకు మాట్లాడుతుంది అనే కాడికి వస్తుంది.